కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల యాత్రను విజయవంతం చేయాలని కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ సుంకర పద్మశ్రీ, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సిహెచ్ పాండురంగారావు పిలుపునిచ్చారు. తునిపట్నంలోని ఆర్ఎస్ పేటలో కాంగ్రెస్ కార్యాలయంలో సమావేశంలో పాల్గొన్నారు. ఈ నెల 9వ తేదీన సాయంత్రం 4 గంటలకు తుని పట్టణంలో షర్మిల రోడ్ షో ఉంటుందన్నారు. ఏపీసీసీ జనరల్ సెక్రటరీ జగతా శ్రీను పాల్గొన్నారు.
వైఎస్ షర్మిలారెడ్డి గారు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను అనుగుణంగా నడుచుకుంటూ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నెరవేర్చడం కోసం, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటం కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయటం కోసం నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సంక్షేమం కోసం ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను వింటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఎన్ని అవరోధాలు ఎన్ని అడ్డంకులు ఎదురవుతున్నా కానీ ఆమెను ఎంత అవహేళన చేస్తున్నా, అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నా, ఎంత అడ్డగోలుగా విమర్శిస్తున్నా, మా నాయకురాలి అస్తిత్వాన్ని పేరును కూడా ప్రశ్నిస్తూ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి కుట్రను కూడా ఎదుర్కొని ప్రజా సంక్షేమం కోసం ప్రజల మధ్యలోకి రాబోతా ఉన్నారు.
ఎటువంటి ప్రజారంజకమైన పాలన చేశాడో అటువంటి పాలన ప్రజలకు అందించాలంటే ఏం చేయాలనే ఆలోచన మీద ఆమె రాష్ట్రం అంతా కూడా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. అందులో భాగంగా ఈ నెల 9వ తారీఖు సాయంకాలం 4 నుంచి సుమారు 6 గంటల మధ్య ఈ యొక్క తుని పట్టణంలోకి ఆమె వస్తున్నారు. దానికి గురించి ప్రజలకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఈ యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధి కోరే అన్ని పార్టీలు కానీ, అన్ని నాయకులు కానీ, వ్యక్తులు కానీ ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవాల్సిందని కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా ప్రజలకి నమస్కారాలు పెట్టి తెలియజేసుకుంటున్నాను.